ప్రేక్షకులందరికీ నమస్సుమాంజలి. మనం ఇప్పుడు ఫిబ్రవరి నెల మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము. ఫిబ్రవరి నెలలో గ్రహాలు ఒకటో ఒకటి రెండు పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు నాటికి గ్రహాలు స్థితి ఏంటో చెప్పుకుందాము. తదుపరి రాశి కన్యారాశి. కన్యారాశి అధిపతి బుధుడు. ఈ కన్యలో ఉత్తర ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ఈ రాశి వారికి కన్యని లగ్నంగా చేసుకుంటే కనుక రా మకరంలో రవి, శుక్రుడు, కుజుడు, బుధుడు ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు, మీనంలో శని ఉన్నారు, గురువేమో ఏంటి మిథునంలో వక్రించి ఉన్నారు, కేతువేమో వ్యయంలో ఉన్నారు, అంటే సింహంలో ఉన్నారు అనమాట. అందువల్ల కేతు వ్యయంలో ఉన్నారని అంటే గ్రహ స్థితి మీకు అనుకూలమైతే బాగుంటుంది, లేదైతే కొంచెం ఇబ్బందులు ఉంటాయి. మీకు ఈ మాసం ఓవరాల్ గా చూసుకుంటే పర్వాలేదు, బాగానే ఉంటుంది. మీరు శుభకార్యాలు చేయడానికి ఆసన్నమవుతారు. పదహారో తారీఖు వరకు కూడా, ఫిబ్రవరి పదహారు వరకు మూఢం ఉంది. ఫిబ్రవరి పదహారు తర్వాత ఏ శుభకార్యాలైనా చేయాలి. అందువల్ల మీకు ఈ మాత్రంలో శుభకార్యాలు చేయడానికి అవకాశం ఉంది. ఈ శుభకార్యాలు చేయడం వల్ల మీకు బంధుమిత్రులు మీ ఇంటికి వస్తారు. అందువల్ల బంధుమిత్రులను కలిసే అవకాశం మీకు చాలా కనపడుతోంది ఈ మాసంలో. ఇంకా విందులతోటి వినోదాలతోటి చాలా ఆనందంగా గడుపుతారు ఈ మాసం అంతా మీరు. ఇంకా కొత్త పరిచయాలు జరుగుతాయి. ఆ పరిచయాల వల్ల మీకు మంచి జరుగుతుంది. భార్య పిల్లలతోటి సఖ్యతగా ఉంటారు. చిన్న చిన్న సమస్యలు వస్తాయి కానీ అవి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇంకా విద్య విద్యార్థులకు మాత్రం కొంచెం విద్యలో ఆటంకాలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరు జాగ్రత్తగా విద్యను చదువుకోవడము, దానికి సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ముందే తీర్చుకోవడము చేయాలి. విద్యలో ఆటంకాలు వస్తే మరి సంవత్సరం ఎటు కాకుండా పోతుంది కనుక కొంచెం జాగ్రత్త వహించి విద్యార్థులు చాలా శ్రద్ధగా ఉండాల్సిన అవసరం చాలా ఉంది. ఇంకా ఈ రాశి పురుషులకి పరస్త్రీ పరిచయాలు పెరిగే అవకాశం ఉంది. అది మీరు అది ఎంతవరకు వెళ్ళాలి ఆ పరిచయం అనేటటువంటిది మీరు విజ్ఞతతో ఆలోచించి ఆ పరిచయాల్ని అక్కడ కట్ చేయడమా లేకపోతే దాన్ని కంటిన్యూ చేయడమా అన్నది ఆలోచించుకోవాలి. దానివల్ల మీకు సమస్యలు రాకుండా మీ భవిష్యత్తుకి, మీ కెరీర్కి, మీ ఫ్యామ్ మీ కుటుంబానికి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చూసుకోండి. ఉద్యోగ ఉద్యోగస్తులకైతే మంచి కాలం, పర్వాలేదు. ఉద్యోగస్తులకి చాలా బాగుంది. అందువల్ల మీరు అధికారుల మన్ననలు పొందుతారు. మీకు ప్రమోషన్లు వస్తాయి, డెప్యుటేషన్ కావాలనుకుంటే డెప్యుటేషన్లు వస్తాయి. మీకు మంచి ఇంక్రిమెంట్తో కూడా వస్తుంది. విద్యార్థులకి శ్రమతో కూడినటువంటి విద్య తప్పదు. శ్రమ ఎలాగన్నా మార్చి ఫిబ్రవరి మార్చిలో విద్యార్థులు కష్టపడవలసిన అవసరం చాలా ఉంటుంది. ఇక గ్రహాలు ఏ ఏ గ్రహాలు ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారుతున్నాయంటే రవి పదమూడో తారీఖున మకరం నుంచి కుంభానికి మారుతున్నారు.
శుక్రుడు ఆరో తారీఖున మకరం నుంచి కుంభానికి మారుతున్నారు. బుధుడు ఫిబ్రవరి మూడో తారీఖున మకరం నుంచి కుంభానికి మారుతున్నారు. ఈ నాలుగు గ్రహాలు అక్కడే ఎక్కువ ఈ మంత్ ఈ నెలంతా ఉంటాయి. ఇక ఈ నెలలో మహాశివరాత్రి ఫిబ్రవరి పదిహేనో తారీఖున వచ్చింది. ఈ మహాశివరాత్రి చాలా పుణ్యదినం. అందువల్ల ఈ రాశి వారు జాగ్రత్త వహించి శివుడికి అభిషేకాలు చేయించడము, శివ శివాలయ సందర్శనం చేయడము, మీకు చేతనైతే ఇంట్లో అభిషేకాలు చేసుకోవడము, ఓపిక ఉంటే శక్తి ఉంటే ఉపవాసం ఉండడము, అదేవిధంగా మీరు శివాదర్శ శివాలయ సందర్శన చేయడము, జాగరణ చేయడము, వీటి వల్ల మీకు ఇంకా మంచి జరిగే అవకాశాలు ఈ మాసంలో కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి పన్నెండో ఇంట్లో శని ఉండడం వల్ల ఇబ్బందులు అనేటటువంటివి జరిగే అవకాశం ఉంటుంది. ఎందుకంటే శని మేషరాశి వారికి ఇది కూడా జరుగుతుంది, ఏలినాటి శని కూడా జరుగుతుంది కనుక. అలాగే కుజుడు మేషరాశికి అధిపతి కుజుడే అయినా కుజుడు నాలుగో దృష్టి కూడా మేషరాశి మీద ఉంది. వీరికి ముఖ్యంగా శనికి సంబంధించినటువంటి పరిహారాలు చేసుకోవడం వల్ల ఇబ్బందులు అనేటువంటి తగ్గుతాయి. అందువల్ల శని శివ అభిషేకాలు చేయడము, శనికి సంబంధించిన హనుమాన్ చాలీసా పారాయణ చేయడము, హనుమాన్ టెంపుల్కి వెళ్ళడము అనేటటువంటివి ఈ రాశి వారికి మంచి పరిహారాలుగా చెప్పవచ్చు. ఇక శివరాత్రి రోజున తప్పకుండా శివ శివాభిషేకం చేయడం వల్ల వీరికి శని నుంచి వచ్చేటటువంటి ఇబ్బందులు తగ్గుతాయి. తరువాత తర్వాత వృషభ రాశి వారికి శని మూడో దృష్టి, శని మీన మీనంలోంచి వృషభ రాశిని మూడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల ఈ ఈ దృష్టి నుంచి తప్పించుకోవాలి అని అంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు కనుక అమ్మవారిని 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 అయ్యవారిని ప్రార్థించడం వల్ల, వారి పూజలు చేయడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. ఇంకా మిథున రాశి, మిథున రాశిలోనే గురువు ఉన్నారు. ఆయన వక్రించి ఉన్నారు. అయినా కూడా మిథున రాశి వారికి అధిపతి బుధుడు కనుక విష్ణు విష్ణాలయాలు సందర్శించడము, విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అదేవిధంగా దత్తాత్రేయుడిది కానీ సాయిబాబాది కానీ లేదా రాఘవేంద్ర స్వామి ఆరాధన చేయడం వల్ల వీరికి మంచి ఫలితాలు జరుగుతాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. చంద్రుడు అంటే అమ్మవారి పూజ చేయడం చాలా అవసరం వీరికి. ఇంకా ఇక్కడ ఎట్లా వచ్చిందంటే ఇప్పుడు కుజుడు, రవి, శుక్రుడు, బుధుడు అందరూ సప్తమ దృష్టితో కర్కాటక రాశిని చూస్తున్నారు. అందువల్ల వీరు విష్ణు విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, అమ్మవారి అభిషేకాలు చేయడము, దుర్గా లలితాదేవి కానీ రాజరాజేశ్వరి కానీ ఏదైనా అమ్మవారి పూజ చేయడము, లక్ష్మీదేవి పూజ చేయడము, అట్లాగే శివాభిషేకం చేయించడము, అభిషేకాలు చేయడం వల్ల ఈ రాశి వారికి ఇంత దృష్టి తగ్గుతుందన్నమాట. తర్వాత సింహరాశి. సింహరాశికి అధిపతి రవి. రవి అనుకూలంగా ఉండాలి అని అంటే విష్ణు విష్ణుని పూజించాలి. ఇంకా సింహరాశికి రాహు ఏడో దృష్టి ఉంది, కుజుడు ఎనిమిదో దృష్టి ఉంది. అందువల్ల కుజుడు కుజుడు దృష్టిని తప్పించుకోవాలంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయాలి. రాహు దృష్టి నుంచి చేయ తప్పించుకోవాలంటే రాహుకేతువులు పూజ చేయడము, మంగళవారం నాడు దుర్గా దుర్గాదేవి ఆలయంలో రాహు దీపాలు పెట్టడము, ఆదివారం కూడా రాహు దీపాలు పెట్టుకోవడము, అట్లాగే అమ్మవారి ఆరాధన, దుర్గాదేవి ఆరాధన చాలా మంచి జరుగుతుంది అనమాట. సింహరాశి కన్యరాశి. కన్యారాశి వారికి ఆ మీనంలో ఉన్న కన్య శని కన్యారాశిలో ఏడో దృష్టితో చూస్తున్నారు. అందువల్ల కన్యరాశి వారికి అధిపతి బుధుడు కనుక బుధుడి కోసం విష్ణు సహస్రనామం పారాయణ చేయడము, శివాభిషేకం, శని దృష్టి నుంచి బయటపడాలంటే శివాభిషేకాలు చేయడం చాలా మంచిది. తులా తదుపరి తులారాశి. తులారాశికి గురుడు ప పంచమ దృష్టితో చూస్తున్నాడు. అందువల్ల గురు దృష్టి ఉంది కనుక ఈ రాశి వారికి ఇబ్బందులు తక్కువే ఉంటాయి. అయినా సరే వీరు అమ్మవారి ఆరాధన చేయడము, ఎందుకంటే అధిపతి శుక్రుడు కనుక అమ్మవారి ఆరాధన చేయడము, గురువుకి సంబంధించినటువంటి అంటే ఆ దక్షిణామూర్తిని కానీ, రాఘవేంద్ర స్వామిని కానీ, లేదా సాయిబాబాని కానీ పూజించడము. వృశ్చిక రాశికి అధిపతి సుక్ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. అందుకు వృశ్చిక రాశి వాళ్ళు కుజుడు కుజుడికి సంబంధించినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయడం వల్ల చాలా మంచి జరుగుతుంది. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశికి అధిపతి గురువు. గురువు ద సప్తమ దృష్టి ధనుసు రాశి మీద ఉంది. అందువల్ల వీళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన దత్తాత్రేయుడు ఆరాధన లేదా ఆ దత్తాత్రేయుడు ఆరాధన చేయడము, లేదా దక్షిణామూర్తి ఆరాధన చేయడము, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి ఆరాధనలు, గురువుల్ని పెద్దల్ని పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇక తదుపరి మకర కుంభరాశులు. ఈ రెండింటికి శని అధిపతి. ఈ రాశిలోనే పాపగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి కనుక వీరికి చెప్పదగ్గ సూచన ఏంటంటే శివాభిషేకం తప్పకుండా చేయాలి. ఈ రెండు రాశుల వారికి శివాభిషేకం చేసినట్లయితే చాలా మంచి జరుగుతుంది. వారికి ఉన్న ఇబ్బందులన్నీ కూడా శివాభిషేకం వల్ల తగ్గుతాయి. తదుపరి మీనరాశి. మీనరాశికి అధిపతి గురువు. మీనరాశిలోనే శని భగవానుడు ఉన్నాడు. అందువల్ల వీళ్ళు శివాభిషేకం చేయడము, శని శని భగవాన్ నుంచి ఏలినాటి శని నుంచి తప్పించుకోవాలంటే శివాభిషేకం చేయడము, గురువు యొక్క ఆరాధన చేయడము ఈ రాశి వారికి చెప్పదగినటువంటి పరిహారాలు.